సో నేను గౌరవ న్యాయమూర్తులకు చేసేటువంటి అప్పీల్ ఏంటంటే ఇదే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఎన్ కన్వెన్షన్ సర్వే చేసి చెరువులు ఏమైనా ఎంకరేజ్మెంట్ ఉంటే కొట్టేయమని చెప్పింది గౌరవ న్యాయమూర్తులకు నేను చేసేటువంటి అప్పీల్ ఏంటంటే లంచ్ మోషన్లు ఆగమాగం వినకండి పిటిషన్స్ దయచేసి గతంలో హైకోర్టు ఏం జడ్జిమెంట్ ఇచ్చింది సుప్రీంకోర్టు చెరువులు కుంటల విషయం లోపల ఏం జడ్జిమెంట్ ఇచ్చింది ఒకసారి చూడండి మీరే సర్వే చేయమంటారు మీరే కూలగొట్టమంటారు రెండు వేల పదిలో మీరే ఆర్డర్ ఇస్తారు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మీరు స్టే ఎందుకు ఇస్తారు వాట్ ఈస్ దిస్ ఎందుకు జనాన్ని కన్ఫ్యూజ్ చేయాలనుకుంటున్నారు ఏమైతుందో ఒక బంగ్లా కూలిపోతే నాలలో పిల్లల పడి కొట్టుకపోయిన రోజు నాలా కబ్జా అయిన రోజు మున్సిపల్ మంత్రిని రిమాండ్ చేయమని అడగలేని హైకోర్టు ఇలా ఎన్ కన్వెన్షన్ మీద స్టే ఎట్లు ఇస్తుందండి ఎస్ ఐజ్ ఎన్ అడ్వకేట్గా బరాబర్ అడుగుతాను నేను ఐ హ్యావ్ ఎ రైట్ ఏం తొందర వచ్చింది ఎన్ కన్వెన్షన్ కూలిపోతే ఒక ఫంక్షన్ కోటి రూపాయలు తీసుకుంది ఎన్ కన్వెన్షన్ పదేళ్ళ నుంచి ఎన్ కన్వెన్షన్ వసూలు చేసిన ప్రతి రూపాయిని ముక్కు వెండి వసూలు చేయాలి కోర్టు దానికి డైరెక్షన్స్ ఇవ్వాలి ఏం చెప్పింది సుప్రీంకోర్టు ఎఫ్టిఎల్ బఫర్ జోన్ దాని తర్వాత ముప్పై మూడు ఫీట్ల దాకా ఏ కన్స్ట్రక్షన్ ఉన్నా కూలగొట్టమని చెప్పింది అరే మూడున్నర ఎకరాలు మార్కింగ్ ఇచ్చింది కదా టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ కన్వెన్షన్ కబ్జా చేసిందని ఇంకా మళ్ళీ హైకోర్టు స్టే ఇచ్చిండేందండి స్టే అయింది స్టే అయింది నాకు తెలియదు ఏ కోర్టు చెప్తే సర్వే చేసిర్రు అదే హైకోర్టు చెప్పింది కదా కొద్దిగా ఓపికగా చూడు రి దీ చెరువులను పరిరక్షించు పక్కన వాయనాడు కనబడ్డది రెండేళ్ల కింద ఉత్తరాఖండ్ కనబడ్డది దేశంలో ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది చెరువులు కుంటలు కొండలు కోనలు ప్రకృతి విధ్వంసం జరుగుతుంది అయ్యా జడ్జిల్లారా తొందర లేదు నాలుగు కూలిపోతే కూలగొట్టని అయ్యినం దానికి చట్టబద్ధత ఉందా లేదా అని మీరు అడిగినారు కాబట్టి నేను జీవో వన్ ఫిఫ్టీ సెవెన్ తీసుకొచ్చిన హానరబుల్ హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇన్ ఏ రిట్ పిటిషన్ ఫైల్డ్ ఇన్ టూ థౌజండ్ సెవెన్ అండ్ ఎయిట్ కేటగారీ సెట్ ఆల్ ద లేక్స్ ఆఫ్ ద హైదరాబాద్ షుడ్ బి ప్రొటెక్టెడ్ మళ్ళీ మీరు ఎందుకు స్టే ఇంకా రిట్ పిటిషన్ నెంబర్ చెప్పమంటే చెప్తే జడ్జిలకి ఇదే సగం సగం మా అడ్వకేట్లు సగం సగం రిప్రజెంట్ చేసి ఆగమాగంపై దాంట్లో తీసుకొచ్చి ఏదో ఒక ఆర్డర్ తీసుకొస్తున్నారు ఎస్ రిట్ పిటిషన్ నెంబర్ నైంటీ త్రీ ఎయిటీ సిక్స్ పద్నాలుగు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది ఆఫ్ టూ థౌజండ్ సెవెన్ అండ్ టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ థౌజండ్ సెవెంటీ టూ ఆఫ్ టూ థౌజండ్ ఎయిట్ ఈ రెండిట్లలో హైకోర్టు జడ్జ్మెంట్ ఇచ్చింది రెండు వేల ఏడులో ఎనిమిదిలో రెండు వేల ఏడులో ఎనిమిదిలో చెరువుల్ని కాపాడమని సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ సర్వోన్నత న్యాయస్థానం తీర్పిస్తుంది సుప్రీంకోర్టు ఎవడైనా కడితే నోటీసు లేకుండా కూలగొట్టమని చెప్పింది ఎలాంటి నోటీసులు ఇవ్వద్దు అని చెప్పింది సుప్రీంకోర్టు ఆల్ బఫర్ జోన్స్ ఆల్ ఎఫ్టీఎల్స్ షుడ్ బి డిమాలిషడ్ వితౌట్ ఎనీ నోటీస్ అని సుప్రీంకోర్టు చెప్పింది దానికంటే పెద్ద కోర్టు ఏముంటుందన్న ఈ దేశంలో దాంట్లో ఇంకా స్టేలు ఏముంటాయన్నా గులగొట్టాల్సిందే దాంట్లో నో సెకండ్ ఒపీనియన్ నేను అదే జడ్జిలో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు అనుమతిస్తే నేను వచ్చార్జీ కూడా చేస్తాను పదేళ్లలో మీరు డిస్మెటల్ చేసి డీ మార్కెట్ చేసి కూల కొట్టమన్న తర్వాత వాళ్ళు సంపాదించిన ప్రతి రూపాయిని కట్టి గవర్నమెంట్ మున్సిపాలిటీకి ఆ డబ్బుని నాల పడి కొట్టుకపోయిన కుటుంబాలకి వాగొత్తే వాన వస్తుందో ఎడు కొట్టుకపోతున్నామో తెలియకుండా చెరువులలో పడి చచ్చిపోయిన వాళ్ళ కుటుంబాలకి కంపెన్సేషన్ ఇంద్రీ కళ్ళకు బట్ట కట్టుకోవద్దు దయించి కళ్ళకు ఉన్నటువంటి బట్టను తీసి భాగ్యనగర వాసులను కాపాడేందుకు కోర్టు కూడా సన్నద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తాను ఏం కాదన్నారు అయింది నథింగ్ ఈజ్ బార్ దీంట్లో ఏం కోర్టులకు ఏమైనా ఏం దూషిస్తలేం జడ్జిల్ని ఏం దూషిస్తలేం తెలివాల్సిందే నాలుగు గోడల మధ్యలో కూసం చేయడం కదా తెలివాల్సిందే ఖచ్చితంగా ఎన్ కన్వెన్షన్ మీద గతంలో హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లు ఏమున్నాయి తీసుకొని చూడురు మీరే మీ దగ్గరున్న మీ రిజిస్ట్రార్లు అడుగుండ్రీ వాట్ ఆర్ ద ఎర్లియర్ జడ్జిమెంట్స్ ఆన్ ఎన్ కన్వెన్షన్ సర్వే చేసి డిమార్కెట్ చేసినాక డిస్మెటల్ చేయమనాలి కానీ స్టే ఇచ్చుడు ఎందుకండి ఎవరిని గౌరవించినందుకు స్టే ఇస్తున్నారు అంటే మీకంటే ముందు ఇచ్చినటువంటి జడ్జి ఇచ్చినటువంటి ఆర్డర్ని మనం వద్దందామా సో దిస్ ఈజ్ నాట్ ఫేర్ అన్ ద పార్ట్ ఆఫ్ దారు కట్టిన రఘునందన్ రెడ్డి ఏదో ఉద్ధరించినట్టు ఒకరికొకరు సవాళ్ళు ప్రతి సవాళ్ళు